అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ మాస ఫలితాలు మనం తెలుసుకుందాం. ఈ నెల విశేషాలు ఏమిటి, పండుగలు ఏమైనా మనం ఉన్నాయా, వాటి విషయాలు మరియు పన్నెండు రాసుల వారికి గ్రహచార స్థితి మరి జూన్ నెలలో ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ నెల vruschika rasi ఫలితాలు తో విశాఖలో నాలుగవ పాదం, నా నేను అనురాధలో నాలుగు పాదములు, నోయాయు జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి vruschika rasi అవుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. జాతి పగడం ధరించాలి. ఎరుపు రంగు మరియు సింధూర రంగు వస్త్రాలు ధరించాలి. మరియు కుమారస్వామికి మరియు శివునికి ఆరాధన చేయాలి. ఎక్కువగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన ప్రతి మంగళవారం కందులు, బెల్లం దానం చేస్తూ ఉండాలి. మంచి ఫలితాలు మీకు కలగగలవు. కావున ఈ నెలలో రెండు, నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై రెండు ఈ యొక్క తేదీలు మంచి ఫలితాలను, అదృష్టాన్ని మీకు కలిగిస్తాయి. ఈ మాసం వీరికి గ్రహచార గోచారములో కుజ, గురు మరియు రాహుగ్రహముల యొక్క శుభగ్రహ స్థితి వలన వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. ప్రతి పనిలో మీరు అనుకూలమైన ఫలితాలు మీకు కలగగలవు. అనగా అతిగా కష్టపడితే కానీ ఎక్కువగా ఫలితాలు కలిగే గ్రహచార స్థితి కలిగి ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి కలిగి అన్ని విధాలా మీకు అన్ని రంగాలలో మంచి ఫలితాలు మీరు కలిగి ఉంటారు. గ్రహ బాధలన్నీ, దృష్టి దోషాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. ప్రతిరోజు ఆధ్యాత్మికమైనటువంటి దైవ కార్యక్రమాలు చేస్తూ ఉండటం వలన కీర్తి ప్రతిష్టలు కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూ క్రయ విక్రయాదుల వలన అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. చెడు ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఆదాయం కలిగించి మంచి పని అనేది మీకు దొరకగలదు. ఉద్యోగంలో అధికారుల వలన ఇబ్బందులు తొలగిపోయి మీరు చేస్తున్నటువంటి యొక్క పనిలో ఉన్నతమైన స్థానం అనేది మీకు లభించగలదు. ప్రతి వారితోటి వినయంగా విధేయతతోటి ఉండాలి. చెడు గ్రహస్థితి కూడా కలిగి ఉంది కాబట్టి డబ్బు విషయంలో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. నూతన వ్యాపారం ప్రారంభం చేయడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. వివాహ సంబంధాలు మీకు కుదిరేటువంటి గ్రహచార స్థితి గలదు. కొన్ని అడ్డంకులు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోయి సుఖంగా ఉండగలరు. గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని, రాహుగ్రహానికి శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి మినుములు, బెబ్బర్లు దానం చేయాలి. మంచి ఫలితాలు కలగగలవు. మరియు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మరియు మెకానిక్, మోటార్ డ్రైవింగ్ రంగం వారికి, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి, మరియు స్త్రీలు చేసేటువంటి వ్యాపారాలు అనగా fashion designing, beautician, embroidery, tailor, stationery, కిరాణం ఇత్యాది రంగం వారికి, నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి లాభసాటిగా ఈ నెల శుభాశుభ ఫలితాలు మంచిగా ఉంటాయి. మరి కాబట్టి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అధికమైనటువంటి లాభాలు మీకు కలగగలవు. దూరం ప్రయాణాలు మీరు ఎక్కువగా చేస్తుంటారు కాబట్టి అధికమైన ధన నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. మరియు గృహ కొనుగోలు చేయుట, స్థలం కొనుగోలు చేయుట, వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు మీకు కలిగి ఉన్నందున మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది మీకు కలిగి ఉండగలరు. భేదాభిప్రాయాలు లేకుండా ఒకరితో ఒకరు మంచి జీవనం అనేది మీరు గడపగలరు. చిన్న చిన్న దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి, అనుకూలమైన ఫలితాలు కలగడానికి మీరు చేయవలసిన పని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు ఈ యొక్క సుగంధ ద్రవ్యాల చేత అర్చన చేయించి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణ మీరు చేయించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి కందులు దానం చేయడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Dubai, Singapore, Malaysia, Indonesia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ నెల రెండవ వారం అనుకూలంగా ఉండగలదు. కావున మిగతా వారాలు అనుకూలంగా లేవు కాబట్టి శని మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.